చించినాడ అయితే వచ్చాము పులస తీసుకుందామని. అసలు రేట్లు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి, తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఒక్కొక్క చేప ఐదు వేలు కేజీ చేపలు పులస వచ్చేసి ఐదు వేలు అంట. ఇక్కడ బేర బేరాలాడేలా కూడా లేదు. సో మనకి సిద్ధాంతం ఆ సైడ్ ఎంత ఉంటాయి కాస్ట్ అనేది తెలియదు, కానీ ఇక్కడ అయితే ఒక రేంజ్ లో ఉన్నాయి.
నాలుగు వేలు చేస్తాను, ఐదు వందలు అలాగే
ఇచ్చే రేట్ చెప్పు మరి అంత.
ఈ చేప వచ్చేసి రెండు వేలు అంట పులస.
ఇలా పట్టుకి ఐదు వందలు అంట.
అమ్మ ఒకసారి సరిలా అన్న చేపకాయ.
ఒకసారి
ఈ చేప వచ్చేసి రెండు వేలు అంట. ఈ జత వచ్చేసి
రెండు వేల రెండు వేల ఐదు వందలు అంటే రెండు.
ఈ రెండు రెండు వేల ఐదు వందలు అంటే రెండు చేపలు, ఒకటి మటుకు రెండు వేలు అంట. ఇలా ఉంది కాస్ట్ వచ్చేసి. సో ఇప్పుడు ఈ చేపలు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఇది ఐదు వందలు అంటుంది.
వచ్చాము. ఒక చేప అయితే రెండు వేలు అంట. రెండు చేపలు కలిపి అంటే చిన్న సైజు మాట. ఇవి వచ్చేసి రెండు వేల ఐదు వందలు అంట. సో ఇంకా వెళ్ళే దారిలో మనం ఇంకేమన్నా దొరుకుతాయేమో చూద్దాము. ఓకే, ఎక్కడ చూస్తే చేపలు అమ్మేస్తున్నారా? ఎక్కడ తీసుకోవాలో తెలియట్లేదు.
ఇది పులుసులే.
నేను పులసేనండి అది. ఇది ఎంతమ్మా? ఇది ఇది పులసేనా?
ఐదు వందలు,
ఇది ఇది ఈ పులుసు కదా, మూడు వేలు అంట.
మూడు వేలు, రెండు మూడు వేలు.
రెండు మూడు వేలు అండి, రెండు మూడు వేలు అండి. సో కాస్ట్ అయితే ఇలా ఉన్నాయి పులసలు ఎక్కడ చూసినా. రేట్ అండి, రేటు ఐదు వేలు కేజీ, ఐదు వేలు అండి. కేజీ వచ్చి ఐదు వేలు అంట పులస, అంత కాస్ట్ ఉంది.
ఇది వచ్చేసి ఐదు వందలు అంట. దీన్ని ఏమంటారమ్మా?
గుడ్డి పీతలు అంటారండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయండి గుడ్డి పీతలు ఇందులో. ఏ ఇది ఇందులో ఒకటి రెండు ఇవి నా- మూడు ఉన్నాయండి ఇందులో. ఇందులో మూడు ఉన్నాయండి. ఇవి వచ్చి ఇందులో ఐదు ఉన్నాయి.
విడిగా ఏమైనా ఇస్తారా? ఇలాగే తీసుకోవాలా?
అలాగే తీసుకోలేదు ఉండమండి.
ఉందా? ఉమ్, సరే.
మోసలండి.
ఓకే, సరే. విడిగా ఎవరైతే విడిగా ఎవరు?
ఒక్కొక్క కట్టుకెళ్ళండి.